జై శ్రీమన్నారాయణ. హనుమంతుడు గోడ దాటి లంకలోకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఒక పిల్లి అంత రూపాన్ని స్వీకరించి వెళ్ళాడు. ఏం పిల్లి కన్నా చిన్న రూపం లేదా? ఇంకా చిన్న జంతువులు ఉన్నాయి కానీ ఈయన పిల్లిలా రూపం ఎందుకు స్వీకరించాలి అంటే, పిల్లికి ఉండే గొప్పతనం ఏమిటి? చీకటిలో కూడా చూడగలగటం. ఈయన చీకటిలో సీతమ్మను అన్వేషించాలి కనుక సీతమ్మ కోసమని పిల్లిలాగా వెళ్ళాడు. లంకానగరం అంతా వెతికాడు. వెళ్ళిన చోటుకే మళ్ళీ మళ్ళీ వెళ్ళి వెతికాడు. రావణాసురుని మందిరానికి వెళ్ళాడు. రావణాసురుడు శయనించి ఉన్నాడు. విడిగా మండోదరీదేవి వేరే శయనించి ఉంది. మండోదరిని చూచాడు. ఈమె సీతమ్మేమో అనుకున్నాడు. ఒక్కసారి ఆనందం కలిగింది హనుమస్వామికి. సుశీలారాణి.